Hi everyone, welcome to Vasi Ruchulu. ఈరోజు మనం కాకరగాయల కారం ఎలా చేయాలో చూద్దాం. కాకరగాయల కారానికి కావలసిన పదార్థాలు: కాకరకాయలు, ఆయిలు, పప్పొడి, వెల్లుల్లి కారం, కొబ్బరి కారం, తాలింపు గింజలు, సాల్ట్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని అందులోకి ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం కడిగి శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న ఈ కాకరకాయలు వీటిని వేసి వేయిస్తా. ఫ్రెండ్స్, ఇప్పుడు నూనె వేడెక్కింది, కాకరకాయలని వేస్తున్నా. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఈ కాకరకాయలని లో ఫ్లేమ్లో సన్నగా ఇలా ఒత్తుకుంటూ వేయించాలి. ఫ్రెండ్స్, ఇలా మనం పప్పు గుత్తి తీసుకొని ఇలా ప్రెస్ చేసుకుంటా అందులో ఉండే నీరంతా కూడా ఆయిల్లోకి వస్తుంది. కాయ బాగా వేగి టేస్టీగా ఉంటుంది. అందుకని ఇలా వేగిన దాకా మనం ఆయిల్ తిప్పుకుంటూ చేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు మనకి కాయలు కలరు మారుతున్నాయి, అంటే ఉడకటానికి రెడీ అయిందనమాట. ఇట్లా మనం పప్పు గుత్తితోటి ప్రెజర్ చేసినందువల్ల అందులో నీరు అంతా పోయి చక్కగా ఉడుకుద్ది. రెండోది, మనం లో ఫ్లేమ్లో పెట్టాం, ముక్క మెత్తగా ఉంటుంది. గట్టిగా కారం అంటే పటపట నవలకుండా మెత్తగా బాగుంటుంది అనమాట. ఇప్పుడు నేను కొంచెం సాల్ట్ వేస్తున్నా. ఇది సరిపోద్ది. తర్వాత కారంలో వేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవి వేగినవి, స్టవ్ ఆఫ్ చేస్తున్నా. చూడండి, ఇలా మనకి కలర్ రావాలి.
ఫ్రెండ్స్, ఇప్పుడు వీటిని నేను ప్లేట్లోకి తీసుకొని మనం ఒక కారం తయారు చేద్దాం. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత చూడండి, గింజలు ఉంటాయి కదా, గింజలు కొన్ని గింజలు మనకి నలగ గట్టిగా ఉంటుంది పెంకు, అవన్నీ కూడా తీసేస్తా. ఫ్రెండ్స్, నేను ఇలా దీన్ని ఓపెన్ చేసుకొని ఇందులోకి కారంతో స్టఫింగ్ చేశాను. గింజలు ఉంటే తీసివే. ఇది లేతగా ఉంది కాబట్టి గింజలు లేవు మనకి. చూడండి, ఇది వెల్లుల్లి కారం, తర్వాత ఇది కొబ్బరి కారం. ఈ రెండు కూడా ఇలా స్టఫింగ్ చేసుకొని ఇప్పుడు నూనెలో వేయిద్దాం. మిగిలినవన్నీ కూడా ఇలాగే చేశా. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకున్నాను. అందులోకి కొంచెం నూనె మాత్రమే వేస్తాను, ఎందుకంటే ఆల్రెడీ నూనెలో ఎగినాయి కదా, అందుకోసం తాలింపు వేగటానికి నూనె వేస్తున్నా. ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి ఇవి వేగటానికి సుమారుగా అరగంట టైము పట్టింది. ఇప్పుడు తాలింపు వేద్దాం. నూనె కాగింది, తాలింపు గింజలు వేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు తాలింపు వేగింది, కొత్తిమీర వేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు కరివేపాకు వేసాను. ఈ స్టఫ్ చేసుకున్న కాకరకాయలను కూడా వేస్తున్నా. ఇప్పుడు మనం వీటిని ఇలా కదుపుకున్న తర్వాత కొంచెం నెయ్యి వేస్తా.
ఇప్పుడు పప్పుని వేస్తున్నా. పప్పొడి వేసిన తర్వాత ఇలా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి కారము రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి డెలీషియస్ అండ్ టేస్టీ కాకరకాయల కారం రెడీ అయ్యింది. ఈ కాకరకాయలు చేదుగా ఉంటాయి కాబట్టి వంటికి మంచిది. కంపల్సరిగా మనం కాకరకాయలు అప్పుడప్పుడు తీసుకుంటూ ఉండాలి.